KARIMNAGAR జిల్లాలో పక్కదారి పడుతున్న రేషన్ బియ్యాన్ని 2 రోజుల క్రితం కరీంనగర్లో 300 క్వింటాళ్లు, హుజురాబాద్లో 238 క్వింటాళ్ల రేషన్ బియ్యం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్నారు. పేద ప్రజల మేలు కోరి ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డులపై ఇస్తున్న సన్న బియ్యం సైతం పక్కదారి పడుతున్నాయి. KARIMNAGAR జిల్లాలో 3 రోజుల వ్యవధిలో 538 క్వింటాల రేషన్ బియ్యం పట్టుబడ్డాయి. 3 రోజుల క్రితం దుబ్బపల్లిలో 300 క్వింటాల రేషన్ బియ్యం పట్టుబడిన ఘటన మర్చిపోకముందే తాజాగా హుజురాబాద్లో 238 క్వింటాల రేషన్ బియ్యం పట్టుబడ్డాయి. హుజురాబాద్లోని బాలాజీ ట్రేడర్స్లో రేషన్ బియ్యం అక్రమంగా నిల్వ ఉంచారన్న పక్కా సమాచారంతో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు. 238 క్వింటాళ్ల రేషన్ బియ్యం పట్టుకున్నారు. అందులో సన్న బియ్యం కూడా ఉన్నాయి. బాలాజీ ట్రేడర్ యాజమానిపై 6A case నమోదు చేసి రేషన్ బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులకు అప్పగించారు. అనంతరం రైస్ మిల్లులో రేషన్ బియ్యాన్ని స్థానిక MLS పాయింట్కు తరలించి విచారిస్తున్నారు.
విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్ వాళ్ళు మరియు డిటిఎస్ వాళ్ళు బోర్నపల్లి గ్రామ శివార్లోని బాలాజీ ట్రేడర్స్ దానిలో 238 క్వింటల్ బియ్యాన్ని, పీడిఎస్ బియ్యాన్ని పట్టుకొని MLS పాయింట్లో భద్రపరిచినారు. విజిలెన్స్ వాళ్ళు పట్టి మా దగ్గర భద్రపరుచుకుని వెళ్ళినారు.